హాయ్ అండి అందరికీ నమస్తే, welcome to Neeru's kitchen. బాగున్నారండి అందరూ? మేము బాగున్నాం, మీరు అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి, అంతే కదండి. వీడియోలన్నీ చూస్తున్నారు, అందరికీ thank you అండి. కామెంట్స్ చేస్తున్న వారందరికీ మరీ మరీ thank you అండి. మా రెసిపీలు చూస్తున్నారు, ట్రై చేస్తున్నారు, ట్రై చేసిన వాళ్ళు కూడా మాకు బాగా వచ్చింది అనేసి కామెంట్స్ చేస్తున్నారు, అందరికీ thank you అండి. ఇంకా మీకు రెసిపీలు కావాలంటే కూడా మాకు అడుగుతున్నారు, మీరు అడిగిన రెసిపీలు అన్నీ కూడా మేము మ్యాక్సిమం చేస్తున్నాము, ఇంకా కూడా చేస్తూనే ఉంటాము. మీ బ్లెస్సింగ్స్ ఉంటే మాకు చాలండి, అంతే కదా. ఈరోజు కూడా ఒక మంచి స్వీట్తో వచ్చినాము. ఆ స్వీట్ ఏంటంటే ఇప్పుడు సీజన్ కదండి మనకి, గాజర్ గడ్డల సీజన్. ఇగో చూడండి ఎంత బాగున్నాయి ఇవి. మేము గాజర్ హల్వా చేస్తున్నాం ఇప్పుడు. చూడండి ఇప్పుడు మీరు మేము ఎట్లా చేస్తున్నామో మీరు కూడా చూసి చేయండి, చేసి కామెంట్ చేయండి ఎట్లా వచ్చింది కదమ్మా.
ఇప్పుడు హల్వా చేసుకునేటోళ్ళకి ఇది ఇష్టం, ఇప్పుడు వచ్చే సీజన్ ఇది.
న్యూ ఇయర్ స్పెషల్ గాజర్ హల్వా మేము చేసేది ఇప్పుడు, అంతే.
సంక్రాంతి ముంగట ఎక్కువ వస్తాయి ఇవి, ఇక దాని తర్వాత రానే రావు.
అందుకే ఇప్పుడు మనం న్యూ ఇయర్ వస్తుంది కదా, ఆ న్యూ ఇయర్కి మీరు కూడా ఈ స్వీట్ చేసుకొని మీరు తిని అది ఎట్లా వచ్చిందని మాకు కామెంట్ చేయండి.
చిన్నపిల్లలు మంచిగా తింటారు అది, చిన్నపిల్లలు ఇష్టంతో తింటారు అది.
బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఎట్లా చేద్దామో చూద్దాం రండి. ఇవి ఒక కిలో ఉన్నాయండి మనకు గాజర్. మన ఇష్టం అండి క్వాంటిటీ, మీరు ఎంతనన్నా తీసుకోండి. నేనైతే కిలో తీసుకున్నానండి. దానికి సరిపడా ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ కోవా తీసుకున్నాను. కోవా వేస్తే చాలా బాగుంటుందండి మనకి గాజర్ హల్వాలో. కొన్ని పాలు కావాలి, కొంచెం ఇలైచీ పౌడరు, నెయ్యి, చక్కెర, డ్రై ఫ్రూట్స్, అంతే మనకు కావాల్సింది. ఫస్ట్ మనకి ఏందనంటే ఈ గాజర్ని మొత్తం తురుముకోవాలి, అదే మనకి ఇప్పుడు పని, అంతకుమించి ఇంకేముండదు.
సన్నగా తురుపుకుంటే జల్దీ ఎగుతుంది.
మొత్తము మంచిగా తురుమాలండి. మనం ఏం చేయాలంటే ఫస్ట్ మనము ఈ పొట్టంతా పిల్ చేసుకోవాలండి, ఎందుకంటే పొట్టు తీసేయాలి మనము, తీస్తేనే మనకి బాగుంటుంది. ఎంత బాగుంటుంది తెలుసా అండి కలర్ అయితే, నాకు ఇష్టం ఈ కలర్, చాలా బాగుంటుంది. అంతా ఇట్లా మనం చెక్కు తీసుకోవాలి.
ఇవి సంక్రాంతి ముంగటనే వస్తాయి, మళ్ళీ కంటికి కనబడవు ఇవి.
అవును, సీజన్ కదండి ఇప్పుడు మనకి, అందుకే నేను ఈ రెసిపీ చూపిస్తున్నాను, మీరు చేస్తారనేసి. బాగుంటుంది టేస్ట్ కూడా. స్వీట్ మనకి ఇది మంచిగా చేసిన చేసినాక వన్ వీక్ అయినా కానీ మనకు ఖరాబ్ కాదండి ఇది హల్వా, అంత బాగుంటుంది. తురుముకోవాలండి మనం మంచిగా, ఏం లేదు ఇది ఒక్కటే పని మనకి. ఇది అయిపోయిందంటే హల్వా అయినట్టే. మొత్తం ఇట్లా చూడండి, ఇగో ఇట్లా రావాలి మనకి. చూసారండి ఎంత బాగా వచ్చిందో. అంతా ఇట్లా తురుముకోవాలండి. ఇట్లా తురుముకున్నాక నేను మీకు అన్నీ చూపిస్తాను నేను.
ఇట్లా మొత్తం మనము ఇదంతా మొత్తం ఇట్లా తురుముకోవాలి. తురిమిందంతా ఏం చేయాలంటే ఫస్ట్ మనం ఎంబడే దీంట్లో మనం నెయ్యి వేసుకోకూడదు, ఎందుకంటే ఇది పచ్చిగా ఉంటుంది కదా. కొంచెం మనం నీళ్ళన్నీ కొంచెం దీన్ని అన్నీ ఇంకిపోయినాక తర్వాత మళ్ళీ మనం నెయ్యి వేసుకుందాం. అంతవరకు దీన్ని కొంచెము ఫస్ట్ మనము వేపుకుందాం. చూడండి, మస్తు ఫుల్ వాటర్ ఉంటుందండి ఇందులో. అందుకే ఈ వాటర్ అంతా మనకి కొంచెం అంతా డ్రై అయిపోవాలి. డ్రై అయిపోయినాక అప్పుడు మనం ఏం చేయాలంటే నెయ్యి వేసుకుందాం. కొంచెం ఇది డ్రై అయితే కానిద్దాం. ఇట్లనే వదిలిపెట్టేసిన నేను, మూతగిన ఏం పెట్టని అవసరం లేదు. మనము ఇది కొద్దిగా డ్రై అయినాక చూపిస్తాను నేను. మీరు చూడండి ఎంత బాగా నీళ్ళు అన్నీ ఇంకిపోయినాయి కదా మనకి. కొంచెం ఎంత అయినా కానీ ఈ వాటర్ బాగుంటుంది కదా మనకి ఇంట్లో. ఈ వాటర్ అంతా మనకి మొత్తము ఇంకిపోవాల అట్లా. మీరు చూడండి, ఇట్లా అయిపోయినాక మనం ఇప్పుడు ఈ టైంలో మనం ఏంటంటే నెయ్యి వేసుకుందాం. చూడండి, స్వీట్ అంటేనే మనకు నెయ్యి కదండి.
నెయ్యి ఎక్కువ పడుతుంది.
గాజర్ హల్వా కొంచెం నెయ్యి మంచిగా వేసుకుంటే బాగుంటుంది. ఒక నాలుగు స్పూన్లు వేసిన నేను మంచిగా. ఇదంతా మంచిగా నెయ్యిలోనే ఉడకాలి మనకి, మంచి ఫ్రై అయిపోవాలి నెయ్యిలో. చాలా బాగుంటుంది ఇది టేస్ట్, ట్రై చేయండి మీరైతే. చూడండి,
ఇంకా అది రెండు కేజీలు చేసినా కానీ ఒక సీసాడు అవుతుంది.
అవునండి, ఎందుకంటే మనకి ఇదంతా మనకి ఉడికి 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 దగ్గరికి వచ్చేస్తుంది కదా అట్లా. కానీ మంచిగా ఉంటుంది, పిల్లలైతే ఇష్టంగా తింటారు, ఈ కలర్ చూసన్నా తింటారు కదమ్మా.
ఆ తిన్నా మంచిగా పిల్లలకు ఆరోగ్యం బాగుంటుంది, రక్తం వస్తుంది,
అవును,
ఎర్రగా అవుతారు పిల్లలు గాజర్లు తింటే.
అంతే కదండి.
కడుపుతోటలు ఉంటే పిల్లలు ఎర్రగా పుడతారంటారు.
అప్పుడు చేసి పెడుతున్నాం అమ్మ బాగా.
చిన్న పిల్లలకు లోపల ఆరోగ్యంకు బాగుంటుంది.
అప్పుడు అన్నీ తిన్నారు కదమ్మా, ఇప్పుడైతే ఏది తింటే ఏమవుతుంది అని భయం అవుతుంది అంతే.
ఇక అది తినాలి, అన్నీ తింటేనే మనకి ఇట్లా మంచిగా ఉంటుంది ఆరోగ్యం.
ఇక చూసిరండి, మనకి టెక్స్చరే మారిపోయింది, ఇట్లా స్మూత్ టెక్స్చర్ అయిపోయింది ఇదంతా. ఇక చూడండి, కొంచెము ఇలాంటి మనం హల్వాలు ఇట్లా చేసుకున్నప్పుడు కొంచెం నాన్ స్టిక్ అన్నా లేకపోతే మనకు అతుక్కోకుండా ఏదైనా మందము ఉన్న గిన్నెనన్నా పెట్టుకోండి. అప్పుడు మనకి కొంచెం కింద మాడిపోకుండా మంచిగా వస్తుంది, మనకి కలర్ కూడా షేడ్ కాకుండా వస్తుంది మంచిగా. మనకి న్యాచురల్ కలర్ ఇట్లనే ఉండాలి. ఎంత బాగుంది కదండి కలర్, సూపర్గా ఉంది. ఇట్లా కలర్ రావాలి మనకి. దీంట్లో ఇప్పుడు ఏం చేయాలి మనము, నేనైతే పచ్చివే పాలు పోస్తున్నాను చూడండి మొత్తము.
ఎన్ని అంటే ఒక ఒక పెద్ద గ్లాస్ పాలు, అంటే ఇది మునిగి అంతా వేస్తున్నానండి చూడండి. ఈ పాలల్లో మనకి ఇక ఉడకాలి ఇది మంచిగా, అంతే. నేను చూపిస్తాను ఎంత పోయాలో మనకి పాలు. మనకు పాలు ఎంత వేస్తే అంత టేస్టీగా ఉంటుందండి, ఇది బాగుంటుంది మనకి. పాలల్లో ఉడకాలి ఇది. పచ్చి పాలు వేసుకోండి, మరగబెట్టిన పాలు వద్దు, ఎందుకంటే దాని టేస్ట్ వేరే ఉంటుంది అట్లా అని. చూడండి ఇట్లా మనకి మునిగేంత వరకు వేసుకొని దీన్ని ఇంకేం చేయని అవసరం లేదు, మనం మూత పెట్టేసేయాలి. ఇక మూత పెట్టే టైం వచ్చేసింది మనకి. దీంట్లోనే ఇప్పుడు ఇలైచి పౌడర్ వేసుకుందాము. ఒక ఒక స్పూన్ అంతా ఇలైచి పౌడర్ వేసేసిన నేను. మరి దాంట్లోనే చక్కెర కూడా వేస్తున్నాను. చక్కెర మీరు టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఒక పెద్ద గిన్నెడు వేసేసిన.
చక్కెర ఎక్కువనే పడుతుంది.
అదే ఇవన్నీ వేసేసి ఇప్పుడు ఈ టైంలో మళ్ళీ ఒక్కసారి కలిపేద్దాం. ఎందుకంటే ఇవి ఆల్రెడీ స్వీట్ ఉంటాయి కదమ్మా గాజరగడ్డ.
అదే అంది మంచిగా ఉడికి తేనె లెక్క అవుతుంది, అది మంచిగా పాకం లెక్క.
ఇదంతా మళ్ళీ మంచిగా మనకి దగ్గరికి ఉడికిపోవాలండి. ఉడికినాక మళ్ళీ మనము ఇంకేం వేసుకోవాలో అప్పుడు చెప్తాను నేను. చూడండి టెక్స్చర్ మారిపోయింది మనకి. ఇప్పుడు మూత పెట్టేద్దాం, ఉడికిద్దాం. మనకి ఇది మంచిగా కొంచెం ఒక పది నిమిషాలు మంచి స్మూత్ ఉడకబెట్టుకోవాలి కదమ్మా. అది ఎంత ఉడికితే మనకు అంత బాగుంటుందండి.
అది ఉడికితేనే మంచిగా అవుతుంది, ఉడకకుంటే బాగుండదు, కసకస ఉంటుంది.
రోజ్ కుకీస్ వీడియోస్ వీడియో అయితే చాలా బాగా రెస్పాన్స్ ఇచ్చిరండి, అందరికీ thank you. మీరందరు కామెంట్స్ చేసిర్రు, అందరికీ thank you అండి. చూడండి ఇప్పుడు మనకి కోవా అంతా నాకు నేను కోవా వేసినప్పుడు నాకు వాయిస్ అనేది మిస్ అయిందండి. నేను కోవా వేసింది వాయిస్ రాలేదు. ఆ కోవా అంతా నేను వేసి ఇట్లా కలిపినాను చూడండి. కోవా నెయ్యి అవన్నీ వేసినాను కదా, ఇవన్నీ మంచిగా మనకు మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా మనకి ఇప్పుడు ఇది హల్వా రెడీ అయిపోయిందండి. ఇంకా ఇంకా మొత్తం ఇగో ఈ టెక్స్చర్ రావాలి మనకి ఇట్లా చూడండి, ఇగో ఎంత బాగా వచ్చింది కదా మనకి టెక్స్చర్ ఇట్లా రావాలి. ఇగో అంతే. కాజులు కూడా మనము డీప్ ఫ్రై చేయకుండా కొన్ని వాయిస్ నాకు కొంచెము మిస్ అయిందండి, అందు గురించి అనేసి నేను చెప్తున్నాను మీకు. మళ్ళీ కూడా మనం ఈ నేను ఈ కాజులు వేసిన కదా, ఈ కాజులు అనేది మనం డీప్ ఫ్రై కూడా చేసుకోవద్దు, అట్లాగే వేసుకోవాలా అంతే. ఇంకా అంతే, అంతకు మించి ఇంకా మనం ఇంకేవి వేయని అవసరం లేదు మనము, అంతే. ఇది మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా అంతే, డిష్ అవుట్ చేసుకోవడమే ఇప్పుడు మనం.
ఇదిగోండి మన గాజర్ హల్వా రెడీ అయిపోయింది. ఎంత బాగుండో చూసిరా, సూపరా సూపర్ అయింది కదా మనకి. ఈ హల్వా మనకి వన్ వీక్ అయినా పాడవదండి, చాలా బాగుంటుంది.
ఫ్రిడ్జ్లో పెట్టుకోకురి, ఇవతల పెట్టండి,
బయటనే ఫ్రిడ్జ్లో పెట్టని అవసరమే లేదండి, ఎందుకంటే మనం బయటనే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. అదే చెప్తున్నా నేను.
చాలా బాగుంటుంది.
అంతే, పిల్లలకైనా మనకైనా సూపర్ హల్వా. తప్పకుండా మీరు ట్రై చేయండి, నాకు కూడా మళ్ళీ కామెంట్ చేయండి ఎట్లా వచ్చింది అనేసి అనేది.
అంతే.
అంతే కదండి. సూపర్ అండ్ సూపర్ హల్వా మనకు రెడీ అయిపోయింది. కాకపోతే ఏంటంటే కొన్ని నాకు వాయిస్ మిస్ అయినాయండి అక్కడక్కడ. వాయిస్ మిస్ అయినా కానీ మళ్ళీ నేను అందుకే నేను మీకు మరీ చెప్తున్నాను, ఈ కాజులు కూడా మనం డీప్ ఫ్రై చేయని అవసరం లేదు. కోవా అయినా కానీ పచ్చి కోవానే వేసుకోవాలా. దాంట్లో పచ్చి కోవా వేసినప్పుడు మనం కొంచెం నెయ్యి కాజులు అన్నీ వేసేసి కొంచెం మగ్గించుకోవాలి అంతే. లాస్ట్ ఫైనల్ టచ్ అక్కడనే నాకు కొంచెం వాయిస్ అనేది మిస్ అయింది, అదొక్కటి మీరు చూసుకోండి అంతే అండి. సూపర్గా వచ్చింది కదా మనకి, ఎంత బాగా వచ్చింది కలర్ఫుల్.
ఎట్లా చేసినా మీరు కూడా అట్లే చేసుకోండి.
చేసినా కామెంట్ చేయండి ఎట్లా వచ్చింది అనేసి. అమ్మా ఏంది ఇప్పుడు వేడి వేడిగా ఉంది, టేస్టింగ్ టైం చెయ్యి.
మస్తు కాలుతుంది అది,
తినమ్మా, మెల్లగా తినమ్మా, వేడిగా ఉంది బాగా, ఫుల్ వేడిందమ్మా, మెల్లగా తినమ్మా.
సూపర్.
సూపరా సూపరా సూపర్ ఉంటుందండి, నాకు చాలా ఇష్టం హల్వా ఇది. తీసుకోండి. అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అండి మీ అందరికీ ఈ హల్వాతోని కదమ్మా.
ఇది ఇట్లా చేసి బాగుంటుంది కదా.
హ్యాపీ న్యూ ఇయర్ చెప్పే మనోళ్ళకి అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్.
మా బిడ్డ చెప్తుంది,
ఈ హల్వా మీరు కూడా తప్పకుండా చేయండి. ఈ ఇయర్ మొత్తం ఈ స్వీట్ లెక్క ఉండాలి మీరు అందరూ.
కొత్త సంవత్సరం కొత్త రోజులు అన్నీ కొత్త కొత్త స్వీట్లు మనం అన్నీ చేసుకొని సంతోషంగా తినాలి మనం.
మీరు ఇట్లా స్వీట్ లెక్క ఉండాలి, మమ్మల్ని కూడా బ్లెస్ చేయాలి మీరు, అంతే కదా, అంతే కదండి.
అంతే. మీరు ఏం అడిగినా చేసి పెడతాం.
ఇంకా బ్లెస్ చేయండి. ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇంకా ఎవరన్నా నాకు నా వీడియోలు చూడని వాళ్ళు ఉంటే కూడా మీరు వీడియోలు చూడండి, వాళ్ళకి షేర్ చేయండి. నీరూస్ కిచెన్ వాళ్ళ వీడియోస్ బాగుంటాయి, రెసిపీస్ బాగుంటాయి అని మీరు కామెంట్స్ చేస్తారు. అందరికీ thank you అండి, పేరు పేరున అందరికీ thank you.
మీరు చూస్తేనే మాకు సంతోషంగా చేయాలనిపిస్తుంది. చూడండి, తప్పకుండా చూడండి.
టేస్ట్ చేస్తున్నాండి,
వేడిగా ఉంది, చాలా బాగుంటుంది అది.
సూపర్ వచ్చిందండి.
పిల్లలు అయితే మంచిగా తింటారు, ఇష్టంతో తింటారు పిల్లలు.
సూపర్ అంటే సూపర్ అంటే సూపర్ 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 సూపర్.
మనం అవతల కొనుక్కొచ్చుకున్న కంటే ఇంట్లో చేసి పెట్టుకుంటే ఇంత ఈజీగా మంచిగా ఉంటుంది. చేసుకోవాలి, పిల్లలు పెట్టుకోవాలి, తినాలి మనం.
చాలా బాగా అయిందండి. మీరు చేస్తారని నేను కూడా అనుకుంటున్నాను. మరి ఇంక మేము ఉంటామండి. బాయ్ అండి, బాయ్.
ఇది ఏమంత పని, తొందరగా చేసుకోండి. బాయ్.